హలో చిట్టి చేతులు, welcome to chitticheyyi_vlogz. ఇదేంటి, ఇదేం పౌడర్ అని ఆలోచిస్తురా? ఇదేంటో కాదండి, కరివేపాకు పొడి. ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు
like, share and subscribe to chitticheyyi_vlogz.
ముందుగా కరివేపాకుని మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకొని కావాల్సిన పదార్థాలు తీసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోకుండా కరివేపాకు వేసుకోండి. మంచిగా క్లీన్ చేసిన కరివేపాకు వేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత అదిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా అది ఫుల్ ఉండేది ఆ వేడికి తగ్గుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత అట్లా కలుపుతూ ఉండాలి. మళ్ళీ అట్లనే ఉంచేయొద్దు, ఎందుకంటే మాడిపోతుంది. అట్లా దాంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం పోయే వరకు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఫస్ట్ ఎక్కువ ఉండేది, తర్వాత తక్కువైపోయింది. ఆ తర్వాత ఇంకో గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మిర్చీలు, ఎండు మిర్చీలు గట్టిగానే వేసుకోండి, ఎందుకంటే పొడిలో కారం ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత మిర్చీలని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్లాక్ కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం సిమ్లో చేసేసి అట్లా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొన్ని పల్లీలు తీసుకోండి. పల్లీలు తీసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి, కానీ మాడకుండా చూసుకోండి. ఆ తర్వాత మెంతులు వేసుకోండి. మెంతుల తర్వాత కందిపప్పు, అది కూడా బాగా కలుపుకున్నాక మినప్పప్పు, తర్వాత జీలకర్ర, తర్వాత కొన్ని ఉలవలు. మీ దగ్గర ఉలవలు ఉంటే ఉలవలు వేసుకోండి, అది ఇంకా మంచిది. అవును, మీకు ఉలవల చారు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఉలవలు కూడా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అట్లనే ఫ్రై చేయండి. ఆ తర్వాత మన కరివేపాకు ఎంతసేపు వేగిందా లేదా చూసుకొని ఇందులో చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని కలుపుకొని తర్వాత వెల్లుల్లి కొన్ని, అంటే ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, దీంతోనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఆ ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొంచెం గల్లుప్పు వేసుకోండి. ఎప్పుడు కానీ మనము ఇట్లా పొడులు చేసుకున్నప్పుడు ఉప్పు అనేది తక్కువ వేసుకోవాలి. తర్వాత పసుపు, ధనియాల పొడి వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసేయండి. వేసి కలుపుకున్న తర్వాత మన కరివేపాకు కూడా ఇట్లా గలగల వచ్చే వరకు వేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి సన్నగా. తర్వాత ఇక్కడ ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ చేసుకొని రెండింటిని కలిపి లాస్ట్కి కొంచెం షుగర్ వేసుకోండి. అది మిక్సీలోకి వేసుకోకండి, పైకి వెళ్ళి వేసుకోండి. తర్వాత గ్లాస్ కంటైనర్ అయినా, ప్లాస్టిక్ కంటైనర్ అయినా, ప్లాస్టిక్ అయితే మనం వాడద్దు కాబట్టి గ్లాస్ బెటర్, లేదంటే స్టీల్ అవి వేసేసుకొని తర్వాత వేడి వేడి అన్నం సర్వ్ చేసేసుకొని పక్కన పొడేసుకొని దాంట్లో కొంచెం చిన్న హోల్ చేసుకొని దాంట్లో నెయ్యి వేసేసుకొని ఇట్లా కలుపుకొని తింటే ఉంటుంది. వేడి వేడిగా చల్లని చల్లని వెదరు. ఇక్కడనైతే వర్షం బాగా పడుతుంది. చల్ల చల్లని వెదరు, వేడి వేడి అన్నం, పొడి కాంబినేషన్ క్రేజీ ఉంటుంది. ఇది అన్నంలోకే కాదు, ఇడ్లీకైనా, దోశలకైనా, చపాతీకైనా, వేటికైనా బాగుంటుంది. ఇది హెయిర్ గ్రోత్కి బాగుంటుంది, కళ్ళుకి కూడా చాలా బాగుంటుంది. ఇది కరివేపాకు అంటేనే మనకి హెయిర్కి, కళ్ళకి యూస్ఫుల్. సబ్స్క్రైబ్.